అదిగదిగో అటు చూడు అదేనంట ఉద్దానం, ఉద్దానం కాదురా ఉద్యమాల వనమురా. శ్రీకాకుళం రా వీర శ్రీకాకుళం రా, వీరయోధులదే కళ్ళగడ్డ శ్రీకాకుళం రా, శ్రీకాకుళం రా వీర శ్రీకాకుళం రా.
వారిద్దరూ టీచర్స్. పాఠాలు చెప్పటమే కాదు, ఆదివాసీలకు అండగా నిలబడి విప్లవోద్యమానికి ఊపిరిలూదారు. పెన్నునే కాకుండా గన్ను సైతం చేతబట్టి దౌర్జన్యాలను ఎదిరించారు. వారే శ్రీకాకుళ విప్లవోద్యమ నిర్మాతలు, భారత కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు వెంపటపు సత్యనారాయణ, ఆదిభట్ల కైలాసంలు. వారిని పోలీసులు పట్టుకుని కాల్చి చంపారు.
ఆ సత్యమల్ల కైలాసం వెలిగించిన జ్యోతిరా, శ్రీకాకుళ చీకట్లను చేసి వెలుగునిచ్చెరా, శ్రీకాకుళ చీకట్లను చేసి వెలుగునిచ్చెరా. శ్రీకాకుళం రా వీర శ్రీకాకుళం రా, వీరయోధులనే కళ్ళగడ్డ శ్రీకాకుళం రా, శ్రీకాకుళం రా వీర శ్రీకాకుళం రా.
శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం కురుపాం అటవీ ప్రాంతంలోని బోరుకొండల్లో జూలై పది సాయంత్రం నాలుగు గంటలకు జరిగిన ఎదురుకాల్పుల్లో వెంపటపు సత్యం, ఆదిభట్ల కైలాసం అమరత్వం పొందారు. ఆదిభట్ల కైలాసం ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ కమ్యూనిస్టు ఉద్యమంలోకి వచ్చారు. భూస్వామ్య కుటుంబంలో పుట్టి తండ్రికి వ్యతిరేకంగా జరిగిన రైతాంగ ఉద్యమానికి నాయకత్వం వహించారు. భారత కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై మహాసభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు నెలలు కూడా తిరగకుండానే బోరుకొండల్లో పోలీసులు సత్యం, కైలాసంను కాల్చి చంపారు.
చాగంటి భాస్కరుల త్యాగి నిర్మల బాల, చాగంటి భాస్కరుల త్యాగి నిర్మల బాల, దళపతుల గణపతుల కైలాసనాదాల. ఆ ఆ.
బొబ్బిలి తాలూకు బూర్జవలస గ్రామంలో ఓ పేద రైతు కుటుంబంలో పుట్టారు వెంపటపు సత్యం. పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడు సంవత్సరంలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం ప్రారంభించారు. అప్పటికే ఆ ప్రాంతంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ గిరిజనుల చైతన్యం కోసం కృషి చేస్తున్న పల్లె రాములతో కలిసి సత్యం గిరిజన సంఘాల నిర్మాణం ప్రారంభించారు. ఆ సమయానికే మార్క్సిజం ప్రభావంతో కమ్యూనిస్టు పార్టీలోకి వచ్చారు. అలా పంతొమ్మిది వందల యాభై చివరిలో గిరిజన సంఘాల నిర్మాణం, భూస్వాములు, సాహుకారుల దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడిన సత్యం పంతొమ్మిది వందల అరవై చివరికి ఆ ఉద్యమాన్ని క్రియాశీలకంగా అభివృద్ధి చేసి శ్రీకాకుళ సాయుధ పోరాటంగా మార్చారు. వ్యక్తిగతంగా సత్యం మాస్టరు పంతొమ్మిది వందల యాభైల చివరి నుంచి భారత కమ్యూనిస్టు పార్టీలో ఉండి పంతొమ్మిది వందల అరవై నాలుగు విభజనలో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టులోకి వెళ్ళారు.
పంతొమ్మిది వందల అరవై ఏడు నక్సల్బరీ వసంత మేఘ గర్జనతో అఖిల భారత కమ్యూనిస్టు విప్లవకారుల సమన్వయ సమితి ఏర్పడినప్పుడు దానిలో చేరారు. అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండున భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ లెనినిస్టుగా మారినప్పుడు దాని వ్యవస్థాపక సభ్యులయ్యారు. ఎంఎల్ పార్టీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మే పదిహేను పదహారులో జరిగిన మొదటి మహాసభలో ఎన్నికైన ఇరవై మంది కేంద్ర కమిటీ సభ్యులలో ఆయన ఒకరు. ఆయనతో పాటు కేంద్ర కమిటీ సభ్యులుగా ఆదిభట్ల కైలాసం కూడా ఉన్నారు. సత్యం కైలాసంల హత్య మరునాడు సాయంత్రం హైదరాబాద్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో అప్పటి హోంమంత్రి జలగం వెంగళరావు నక్సలైట్ల ఉద్యమం ఇంతటితో అంతమైనట్టేనని, ఇరువురు ప్రధాన నాయకులు మరణించడంతో ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ ఉద్యమాన్ని జయప్రదంగా తాము అణచివేసినట్లేనని భావిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో ఇంకా కొద్దిమంది మాత్రమే నక్సలైట్లు ఉన్నారని, బహుశా వీరిని సులభంగా వశపరుచుకోవచ్చునని ఆశిస్తున్నట్లు వెంగళరావు అన్నారని అప్పటి ఆంధ్రప్రభ రాసింది. ఇప్పుడు ఈ ప్రముఖులిద్దరూ కాల్చివేయడంతో అసలే నడుము విరిగినట్లు ఉన్న నక్సలైట్ల ఉద్యమం ఇప్పుడిక పూర్తిగా అంతరించిపోవచ్చునని అభిప్రాయపడుతున్నట్లు అప్పటి పత్రికల్లో రాశారు. కురుపాం కొండల్లో ఒరిగిపోయిన సత్యం దేశమంతా పునర్జీవిస్తూనే ఉన్నాడు. ఈ ఐదు దశాబ్దాల్లో తిరిగి తిరిగి పునర్జీవితం సాధిస్తూనే ఉన్నాడు. సత్యం ఫీనిక్స్ పక్షిలా చితాభస్మంలో నుంచి పదే పదే రెక్కలు విప్పుతూనే ఉంది. యాభై ఏళ్ల కిందటి పాలకులు మాత్రమే కాదు, ఈ యాభై ఏళ్లలో అనేక మంది పోలీసు అధికారులు, మంత్రులు, హోంమంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ప్రచార సాధనాల వ్యాఖ్యాతలు సత్యం మరణించాడని, సత్యం ఇక రాడని మరణ శాసనాలు రాస్తూనే ఉన్నారు. కానీ సత్యం చావలేదు. సత్యానికి చావు లేదు. దోపిడీ పీడనలు ఉన్నంత వరకు ఆ దోపిడీ పీడనల మీద ప్రజా పోరాటం సత్యం నిత్య జీ నిత్యం చిరంజీవి.